జై భవాని. నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ గాంధీ బజార్ నందు బజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో మొన్న వినాయక చవితి ఉత్సవాలు చేశాము. ఇది మొదటిసారిగా మన నవరాత్రులు, దేవి నవరాత్రులు కూడా ప్రారంభించాము. పొద్దుగాల మార్నింగ్ టైము 6 గంటలకి, ఈవినింగ్ టైం కరెక్ట్గా 6 గంటలకి పూజలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు మనకి అన్నపూర్ణాదేవి అలంకారంతో విగ్రహం కూడా చూశారు కదా, ఎంతో చక్కగా అలంకరించి ఘనంగా పూజలు చేస్తున్నాము. అదేవిధంగా రేపు 6వ తారీఖు మనకి హోమం కార్యక్రమం కూడా ఉన్నది. అదేవిధంగా 7వ తారీఖు మనకి అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నది. అలా ప్రతి ఒక్క కార్యక్రమం మన ప్రజలందరికీ అప్డేట్ చేస్తూనే ఉన్నాము.
దుర్గా భవాని. మన బజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు ఘనంగా చేశాము. ఈసారి తొలిసారిగా అమ్మవారిని ఈ కూర్చోబెట్టి ఈసారి ఘనంగా పూజలు నిర్వహించి ప్రతి ఒక్క భక్తులకి ఆశీర్వాదం కలిగేటట్టు మేము ఈసారి ప్లాన్ చేశాము. మేము కూడా దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి మాలలు ధరించి అమ్మవారి సేవలో అమ్మవారి దర్శనం తీసుకుంటూ ఇప్పటివరకు ప్రతి ఒక్కరు మా బజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో కూడా వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కలగాలన్నట్టు మా కోరిక. ఇప్పుడు రేపు మన 6వ తారీఖు హోమం కార్యక్రమము, 7వ తారీఖు ఏమో మన అన్నదానము కార్యక్రమము, ఇంకా 8వ తారీఖు మన అష్టమి, దుర్గాష్టమి రోజు మన కన్యా పూజ నిర్వహించాము. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు బజరంగ్ దళ్ యూత్.
భవానీ జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, దుర్గా భవానీ మాతాకి అమ్మలగన్న అమ్మకి ఆది పరాశక్తికి
జై జై భవానీ, జై జై భవానీ, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ. జై, జై, జై,
జై దుర్గా భవానీ మాతాకి అమ్మలగన్న అమ్మకి జై చండీకి జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, దుర్గా భవానీ మాతాకి అమ్మలగన్న అమ్మకి ఆది పరాశక్తికి
జై, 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 జై జై భవానీ, జై జై భవానీ, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ. జై, జై, జై.